తాండూర్ పట్టణంలో ప్రసిద్ధి చెందిన ముర్షద్ దర్గా ఉత్సవాలు ఆదివారం నుండి ప్రారంభమవుతాయని నిర్వాహకులు అబ్దుల్ పాషా, వాజిద్ అలీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హజ్రత్ సయ్యద్ అబ్దుల్ కరీం డెబ్బై ఎనిమిదవ ముర్షద్ దర్గా ఉత్సవాలు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు జరపబడున్నవని తెలిపారు. ఆదివారం గంధ మహోత్సవం, అలాగే కావేలి తదితర కార్యక్రమాలు నిర్వహించబడతాయని, భక్తులు అధిక సంఖ్యలో ఉత్సవాలలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.